గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, మీకు టిప్ చెప్పనా? ఇది గుమ్మడికాయ జ్యూస్ చేసిన తర్వాత వచ్చిన గుజ్జండి. దీన్ని పడేయకుండా మంచిగా వడకట్టుకొని మనం సొరకాయ సరపిండి ఎలా చేస్తామో ఇందులో కూడా అన్నీ వేసుకొని అలా చేసుకోండి, ఆరోగ్యానికి చాలా మంచిది. నేను అలా చేశాను. ఫుల్ వీడియో కావాలంటే నా యూట్యూబ్ ఛానల్లో ఉంది, తప్పకుండా చూడండి. ఇది జ్యూసు చేసేటప్పుడు మనం గుమ్మడికాయ చెక్కు తీసి పట్టుకోవాలి, అలా అయితేనే మనం సర్వపిండి చేసుకోవస్తుంది. అందుకని నేను చేశాను కాబట్టి మీకు చెప్తున్నాను. మనకు ఆరోగ్యానికి ఆరోగ్యం, పోషకాలు చాలా ఉంటాయి. గుమ్మడికాయ జ్యూస్ అంటే అందరికీ తెలియదు కదా, కొందరికి తెలియదు కాబట్టి నేను చెప్తున్నాను. తప్పకుండా అప్పుడప్పుడు గుమ్మడికాయ జ్యూస్ తాగండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి. మీ ఆరోగ్యం మీ చేతుల్లో ఉంటుంది.